స్థానిక 23వ వార్డు నందివాడ వారి వీధిలోని శ్రీ వజ్ర గణపతి ఆలయ మందిరంలో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి మహోత్సవాలు, శ్రీ సాయి గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ 24వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా శనివారం భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది.
భక్తులు భారీ ఎత్తున తరలివచ్చిన అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి అప్పారావు, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగ్రాకోళ్లపు శివరామ సుబ్రహ్మణ్యం, జక్కంపూడి విజయలక్ష్మి, పంతం కొండలరావు, ఆకుల వీర్రాజు, యనమల రంగబాబు, గొర్రెల సురేష్, పోలసానపల్లి హనుమంతరావు, కొమ్మ శ్రీనివాస్, మజ్జి అప్పారావు, ఇన్నమూరి దీపు, పోలు విజయలక్ష్మి, ఇసుకపల్లి శ్రీనివాస్, నండూరి సుబ్బారావు, ఎర్ర వేణుగోపాల్ రాయుడు, లక్కోజి వీరభద్రరావు, శెట్టి జగదీష్, వాసంశెట్టి గణేష్, దేశిరెడ్డి బలరామనాయుడు, దొండపాటి సత్యంబాబు, నీలం గణపతి, గాడాల శ్రీను, కుక్క తాతాబాయ్ తదితరులు స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వారికి ఆలయ కమిటీ తరఫున మాజీ కార్పొరేటర్ చంద్ర సత్రం, మాజీ చైర్మన్ వాకచర్ల కృష్ణ స్వాగతం పలికారు.
మన నోరు తినడానికి మాత్రమే కదా. బాబు, ఆకులు ఆఫ్ చేయండి అమ్మా, రైస్ అయిపోయింది, రైస్ అవుతుంది. ఒక 5 నిమిషాలు ఆఫ్ చేయండి. క్లోజ్ చేయండి.